ఈరోజు మనం ఏం చేయబోతున్నాం? palak paneer. పాలకూర కోసి కడిగి రెడీగా పెట్టుకున్నాం. అది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం పన్నీర్ని కొంచెం లైట్గా వేయించుకొని, చైనీస్ డిష్ కదండి ఇది, కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అంతే. పాలకూర ఇందులో వేసి palak paneer రెడీ. palak paneer కూరతోటి అన్నం అదిరిపోయిందండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఇంకో వంటతో మీ ముందుకు వచ్చాను. మామూలుగా అందరి నోట్లలో ఆడే వంట ఇది. అందరూ ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు కూడా కోరుకుంటున్నారు. అదేంటంటే ప్రతి హోటల్లోనూ ఉంటుంది. ఏదన్నా మనం ఇంట్లోంచి డిష్ తెప్పించుకోవాలనుకుంటే palak paneer తెప్పించుకుందామా, palak paneer తెప్పించుకుందామా అని అనుకుంటున్నారు. కానీ హోటల్ నుంచి తెప్పించుకునేది చాలా ఖరీదు ఉంటుంది కాబట్టి మన ఇంట్లో మనమే చేసుకుంటే మనకి ఎంతో తృప్తిగా ఉంటుంది కదా. అలాగే ఈరోజు నేను మీకు palak paneer ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అది తొందరగా ఈజీగా అయిపోయే వంట కాబట్టి త్వరగా చేసేసుకుందాం. కాబట్టి ఈరోజు మనం చేసుకోబోయే వంట palak paneer. సో దానికి కావాల్సిన పాలకూర, పన్నీరు ఉంటే చాలు. శుభ్రంగా చక్కగా మనం చేసేసుకోవచ్చు. ఈజీగా చేసుకొని సంతోషంగా రుచిగా తినచ్చు. కాబట్టి అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను, పదండి మన మిసాన్ వంటిల్కి వెళ్ళిపోదాం. సరేనండి, మరి మన వంటింట్లోకి వచ్చేసాం కదా. ఈరోజు మనం ఏం చేయబోతున్నాం? palak paneer, పాలకూర పన్నీరు. సో ఆ కూర మనం చేయబోతున్నాం. ముందుగా మనం పాలకూరని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇదిగో దానికి రెడీగా పాలకూర కోసి కడిగి రెడీగా పెట్టుకున్నాం. అది పాలకూర పన్నీరు చాలా ఫేమస్ కదా హోటల్స్లో. ఎక్కడికి వెళ్ళినా palak paneer palak paneer అంటుంటారు కదా. ఈరోజు నేను చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన దాంట్లో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ పడతాయి. ఓకే, పచ్చిమిరపకాయలు వేసాము. కొంచెం మనం నీళ్ళు, ఆల్రెడీ ఆకుకూరలో నీరు ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు, కొంచెం అంతేనండి. ఇది మూత పెట్టి ఇది ఉడికేటప్పటికి మనం పన్నీర్ సంగతి చూసేసుకోవచ్చు.
పన్నీరు కూడా అందరూ మామూలుగా పచ్చి పన్నీరు వేసేస్తారు, అలాగా వేసేస్తారు. నాకు అలాగా ఇష్టం ఉండదు. పన్నీరు కొంచెం నూనెలో వేయించి దాన్ని గోరువెచ్చని నీళ్ళలో వేసి ఆ తర్వాతే నేను కూరకి వేసుకుంటాను అన్నమాట. ఇదిగోనండి, ఇప్పుడు ఈ పన్నీర్ని మనం దీని పని పడితే పన్నీర్ని కొంచెం లైట్గా వేయించుకొని గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకుంటే ఆ కాస్త పన్నీరు ఉండే ఆ పచ్చి వాసన ఇవన్నీ తగ్గుతాయన్నమాట. మామూలుగా కొంతమంది ఆ పచ్చి వేసేస్తారు, కానీ నాకు అలాగా పచ్చి వేయడం నాకు ఇష్టం ఉండదు. అందుకని నేను ఎప్పుడూ కూడా కొద్దిగా లైట్గా వేయించుకొని, ఎక్కువ కాదు మరీ పైన ఇది వచ్చేసేలా కాదు, కొంచెం లైట్గా వేయించుకుంటే బాగుంటాయి. అది ఇది కొంచెం లైట్గా వేగితే చాలు. ఒక 5 నిమిషాలు వేగితే తీసేసి మళ్ళీ ఆ గోరువెచ్చని నీళ్ళల్లో వేసేస్తే బాగుంటుంది. మీకు అలా ఇష్టం లేదంటే పచ్చి వేసేసుకోండి, కానీ పచ్చి నాకు నచ్చదు. ఎప్పుడు నేను ఆ పచ్చి పన్నీర్ ఎప్పుడు వేయను. దేంట్లో కన్నా కొద్దిగా ఇలా వేయించి నీళ్ళల్లో వేసి వేస్తాను నేను. నాకు అందుకు ఆ పచ్చిది చూస్తే పెద్ద ఇష్టపడను. అందుకని ఇగో తొందరగానే వేగిపోతాయి, ఏం పెద్దగా మరి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు కాబట్టి తొందరగానే వేగిపోతాయి ఇవి. కొంచెం చూసారా, కొంచెం అదే ఇలా రంగు మారితే చాలు, ఎక్కువ వేగిపోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఆ పచ్చికంపు అది ఉండదన్నమాట. ఇదిగోండి తీసేసి గోరువెచ్చని నీళ్ళలో వేసేస్తున్నాను నేను. ఇప్పుడు మిగతావి కూడా వేసేద్దాం. అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈజీగా వండేసుకోవచ్చండి. వంటలు అనేది ఒక కళ, ఆడుతూ పాడుతూ చేసేసుకోవచ్చు వంటలు అనేవి. కొంతమంది ఓ చిరాకు పడిపోతారు వంట చేయడానికి, ఏంటి మేము వంట చేయాలా అని అంటారు. కానీ నాకైతే చాలా ఈజీ అనిపిస్తుంది. ఎవరైనా వంట చేయండి అంటే చాలు నాకు సరదా అన్నమాట. వంట చేస్తే నలుగురు తింటుంటే నాకు సరదాగా ఉంటుంది. అది వీలైనంత వరకు వంట చేయడానికే ప్రయత్నిస్తాను తప్ప హోటల్స్ నుంచి తెప్పించుకొని తినడానికి నాకు ఇష్టం ఉండదు.
ఇదిగోనండి, ఇవి గోరువెచ్చని నీళ్ళల్లో వేసేసాను. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. ఇదే ఆయిల్లో వేసేసుకోవచ్చు, నష్టం ఏం లేదు. చైనీస్ డిష్ కదండి ఇది. కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, వాళ్ళు మెయిన్ అవే కదా వేస్తారు. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అంతే. కొద్దిగా కరివేపాకు వేసాము, ఎండుమిర్చండి, అంతే. ఇవి కొంచెం వేగాక పాలకూర ఇందులో వేసి, పాలకూర అండి ఇందులో మనం ఉప్పు వేయలేదు, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. చాలా పోతే తర్వాత వేస్తాను. మరి ఉప్పు ఎక్కువ వేసేసి ఉప్పు కష్టం అయిపోయింది అనుకోండి, కష్టం. అందుకని ఓకే. దీంట్లో అంటే మామూలుగా హోటల్లో చేసే పాలక్ పన్నీర్లో చప్పగా, మీరు ఏ హోటల్లో అంటే తినండి, చప్పగా ఉంటుంది. అందులో వాళ్ళు చింతపండు కానీ లేకపోతే నిమ్మకాయ కానీ ఏమీ వేయరు అనమాట. ఊరికే పాలకూర అలాగా ఉడకబెట్టేసి వేసేస్తారు వాళ్ళు. ఎంత స్టార్ హోటల్లో తిన్నా కూడా మీకు అదే టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే నాకు అది నచ్చదు. ఏం చేస్తాను, మామూలుగా ఇందులో వేసేస్తే ఈ గ్రీనిష్ ఉండదు, ఈ రంగు పోద్ది. అందుకని మిక్సీలో వేసేటప్పుడు ఊరికే అంతే అంత చింతపండు వేస్తాను, లేకపోతే కొంచెం నిమ్మకాయ పిండుతాను అది. అందువల్ల మనకి రంగు పోకుండా ఉంటుంది అన్నమాట, ఈ గ్రీన్ కలర్ పోకుండా. లేకపోతే ఉడికేటప్పుడు వేస్తామనుకోండి చింతపండు, కొంచెం నలుపు వచ్చేస్తుంది, ఆ రంగు పోద్ది. అందుకని ఆ రంగు పోకుండా ఉండాలంటే అది మీకు ఇష్టమైతే కొద్దిగా పులుపు కమ్మగా ఉండాలని అనుకుంటే మీరు కొద్దిగా చింతపండు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఆ చప్పగానే కావాలనుకుంటే మీరు అలాగే చేసుకొని తినండి. ఇది చేత్తోటే తీసి వేయచ్చు, కానీ వేడిగా ఉన్నాయి కదా, అందుకని గరిటతో తీస్తాను. పాలక్ పన్నీరు రెడీ అయిపోయింది. palak paneer.
ఓకేనండి, ఒక 2 నిమిషాలు ఇది ఇలా ఉడికేస్తే అయిపోయినట్టే palak paneer. ఇదండి ఈరోజు వంట palak paneer. ఇదిగోనండి, చెప్పాను కదా palak paneer చేస్తానని, చేసేసాను, మీ ఎదురుగుంటానే చేశాను. మరి తిని రుచి ఎలాగుందో చెప్పాలి కదా మరి నేను, లేకపోతే మీరు బాధపడతారు నేను తినలేదని. అందుకని నేను ముందు తిని ఎలా ఉందో చెప్తాను, మీరు ఇంట్లో తయారు చేసుకొని మీరు ఎలా ఉందో చెప్పండి, సరేనండి. palak paneer కూరతోటి అన్నం అదిరిపోయిందండి. ఇంట్లో తప్పకుండా ప్రయత్నించండి. palak paneer ఎలా చేయాలో అనేది తొందరగా అయిపోతుంది, ఈజీగా ఉంది, చూడడానికి కూడా మీకు బాగుంది కదా, ఇది ఒక కలర్ఫుల్గా ఉంది. మరి నేను కూడా తిని చెప్తున్నాను కాబట్టి నమ్మకం ఉంచి నా మీద మీరు ఇంట్లో చేసుకోండి, తినండి, ఆనందించండి. మళ్ళీ ఇంకొక వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి, నమస్కారం.